హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking. ఇవాళ నేను చేయబోయే రెసిపీ బియ్యం పిండి బొండాలండి. ఈ బియ్యం పిండి బొండాలు లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బియ్యం పిండి బొండాలు సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బియ్యం పిండి బొండాల కోసం ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో ఒక కప్పు పొడి బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ బియ్యం పిండి బోండాలు వేయడానికి వీలుగా కలుపుకోవాలండి. ఈ బియ్యం పిండి బోండాలు అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చేయితో మంచిగా నీళ్ళని పోసుకుంటూ బోండాలు వేయడానికి వీలుగా ఉండేలా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బోండాల కోసం డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ బోండాల్లా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా రెండు వైపులా వేగనివ్వాలండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే విధంగా బోండాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే బియ్యం పిండి బోండాలు రెడీ. అప్పటికప్పుడు సింపుల్గా ఉండే బియ్యం పిండి బోండాలు మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.